హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు పొద్దున్నుంచి అసలు టైం లేదనమాట వీడియో పెట్టడానికి. ఎందుకంటారా, మొన్న పండగ సీజన్లో ఇల్లు క్లీన్ చేసుకోవడానికి నాకైతే టైం కుదరలేదు, మిషన్ దగ్గర ఎక్కువ వర్క్ ఉండటంతో. అందుకని చెప్పేసి ఇప్పుడు క్లీనింగ్ పెట్టుకున్నాను. అది కూడా వంటగది వర్కేనండి. ఇంకా సాంబార్ అయితే పెట్టేశాను, చికెన్ అయితే ఫ్రై చేశాను, అన్నం వండేసాను, ఇంకా పెరుగు. ఈరోజు మా వారు తీసుకెళ్లారు మా పాపకు అన్నం. ఈరోజు సండే కదా, తీసుకువెళ్ళి ఇచ్చేసానికి వెళ్ళారనమాట. ఇల్లంతా చూడండి, మొన్న సాంబ్రాణి ధూపం బాగా వేసాం కదా, కార్తీక మాసం రోజు వేస్తానే ఉంటాం, బాగా దుమ్ము పట్టేసింది. ఇంకా మా సాయికి రెండు గంటలకి స్టడీ ఉందన్నమాట, వాడికైతే అన్నం పెట్టేశాను, వాడైతే తింటున్నాడు. ఇంకా ఇల్లు క్లీనింగ్ ఉన్నప్పుడు ఇల్లు అంతా దువ్వ దువ్వగా ఉంటుంది కదా, అందులో మనం ఏమి వండుకోలేదు ఈరోజు, అందుకని చెక్కలు చక్రాలు అయితే చేస్తున్నాము. మా అమ్మ కూడా ఈరోజు ఇంటి దగ్గరే ఉంది లక్కీగా. ఇంకా ఈ ముందు వండగానే ఈ పిల్లి పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. తిని చూడండి ఎలా నిద్రపోతున్నాయో. ఇంక ఈరోజు ఈ పని అంతా సరిపోయింది. మిషన్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి, ఓకే బాయ్.